ప్రభునందు ప్రేమించబడిన ప్రియులారా, మరొకసారి మరొక ఆదివారము పునరుద్ధానపు దినము మరి మీతో ఈ రీతిగా బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీతో కలిసి మాట్లాడటానికి పరిచర్య ద్వారా వాక్యాన్ని పంచుకోవటం ద్వారా మరలా మనము ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకుంటున్నామని, మరి అందరము బాగున్నామని ప్రభుకు ముందుగా స్తుతులు చెల్లిస్తూ మీకు అందరికీ బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇప్పుడున్నటువంటి భౌగోళిక పరిస్థితులు మనం ఆలోచించినప్పుడు, చూస్తున్నప్పుడు టీవీల ద్వారా మరి మాధ్యమాల ద్వారా మనకు అనేక అంశాలు బోధపడుతూ ఉన్నాయి. మరి అవి వింటున్నాం, కానీ దాని గురించి బైబిల్ ఏం మాట్లాడుతోంది, ఏమి తెలియజేస్తూ ఉంది, మరి బైబిల్ మౌనంగా ఉందా లేదా మాట్లాడుతూ ఉందా అని మనం ఆలోచించేటువంటి సమయము మనకు లేకుండా పోతూ ఉంది. కారణం ఏంటంటే ఉద్యోగాలు, బిజీ షెడ్యూలు, నాకు టైం లేదండి అనటం. ఈ మాటలు మనం ఎప్పుడు పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటాం, ఎప్పుడు జనరల్గా వాడుతూ ఉంటాం. క్రైస్తవులుగా మనం ఆ మాటలు మాట్లాడకూడదు. ఎందుకనగా ఎఫెసీ పత్రిక 5:15 అంటాడు, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అంటాడు. కాబట్టి మనము సమయాన్ని సద్వినియోగం చేసుకునే వారిగా మనం ఉండాలి. టైం లేదు, నాకు సరిపోవట్లేదు, నాకు ఉద్యోగానికి నా సమయం అంతా సరిపోతుందంటే నువ్వు క్రైస్తవుడు కాదు అని అర్థం. నేను చెప్పట్లేదు ఆ మాట, బైబిల్ చెప్తోంది. ఇప్పుడే ఎఫెసీ పత్రిక 5:15 మీకు చదివి వినిపించాను. అయితే ఇప్పుడు ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ వారం మీతో పంచుకోబోయేటువంటి అంశము ప్రభు యొక్క రెండవ రాకడ. భౌగోళిక పరిస్థితులన్నీ కూడా దాని మీదనే మరి ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉన్నాయి. మరి మన బైబిల్ దాని గురించి మాట్లాడుతూ ఉందా, మౌనంగా ఉందా అని మనం ఆలోచిస్తే, హిందువులేమో దీన్ని కలికాలం అంటూ ఉన్నారు, లేదు ఇంకా కొంతమంది మొరటుగా ఇది పోయే కాలం అంటూ అని కొంతమంది అంటూ ఉన్నారు. కానీ ప్రియులరా, పరిశుద్ధ గ్రంథము క్రైస్తవులుగా, ప్రభువుని ఎరిగిన బిడ్డలుగా, కుటుంబాలుగా మనం ఆలోచించవలసిన ఏంటంటే ప్రభు యొక్క రెండవ రాకడ అని మనం దీని గురించి మనం ఆలోచించాలి, కొంచెం ధ్యానం కూడా చేయాలి. దేవుని కృప అయితే, దేవుడు మనకి ఇంకా సమయం ఇస్తే, నేను చెప్పగలిగే మరి సమయాన్ని నాకు దేవుడు ఇచ్చినప్పుడు ప్రతి వారము దీని గురించే కొద్ది కొద్దిగా మనం ధ్యానం చేద్దాం. అయితే ఈ రెండవ రాకడ ఎట్లా వచ్చింది, ఎట్లా మొదలైంది, దీనికి మరి ప్రారంభం ఏంటి, అంతం ఏంటి, మరి దీని గురించి బైబిల్ మాట్లాడుతూ ఉందా లేదా మౌనంగా ఉందా అని మనం ఆలోచిస్తే ప్రియులరా, మరి దీని గురించి మనము ఆలోచించినప్పుడు అంటే రెండవ రాకడ గురించి బైబిల్ చదివే వాళ్ళు కానీ లేదా మరి సంఘ కాపరులు కానీ దీని గురించి ప్రాముఖ్యంగా చెప్పవలసిన సమయము ఆసన్నమైంది. బైబిల్ మొత్తంలో 568 ప్రత్యేకమైనటువంటి రెఫరెన్స్లు రెండవ రాకడను గురించి తెలియజేస్తూ ఉన్నాయి. అయితే 260 అధ్యాయాల్లో కంప్లీట్గా 318 పర్యాయాలు ప్రభు యొక్క రెండవ రాకడను గురించి కొత్త నిబంధనే మాట్లాడుతూ ఉంది అనేది మనం గుర్తు చేసుకోవాలి. ఇంత ప్రాముఖ్యమైనటువంటి ప్రభు యొక్క రెండవ రాకడను నువ్వు ఎప్పుడన్నా అనుకున్నావా, ఆలోచించావా? నీ కొలీగ్స్ కానీ నీ ప్రక్కన ఉన్న నేబర్స్ కానీ దీని గురించి మాట్లాడుతున్నప్పుడు, భౌగోళికంగా జరుగుతున్నటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు ఆశ్చర్యపడి మనము మరి దీని గురించి బైబిల్ మనకి ఏం తెలియజేస్తూ ఉంది, మనల్ని ఎలా సిద్ధపడమంటా ఉంది, ఆయన రాకడ ఎలా ఉంటుంది, ఆయన రాకడ గురించి ప్రవచనాలు ఏమైనా చెప్తున్నాయా, ప్రవక్తలు ఏమైనా చెప్పారా, ఆయన రాకడ ఎంత దగ్గరగా ఉంది. మరి ఇంతకుముందే చాలామంది మరి ఆయన వచ్చాడని దగ్గర దగ్గర 200 మంది పైచిలుకు నేనే ప్రభువును అని వచ్చినటువంటి వాళ్ళు, ఆయన పేరు పెట్టుకొని వచ్చిన వాళ్ళు అనేకులు ఉన్నారని బైబిల్ పండితులు, గైడ్స్ మాట్లాడుతూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ప్రియులారా, నేను ఇదిగో ప్రకటన గ్రంథములో మరి ఆ యొక్క పత్రికల్లో నుంచి, సువార్తలో నాలుగింట్లో నుంచి కూడా ప్రభు యొక్క రెండవ రాకడను గురించి ఆయన అనేకమైన ఎగ్జాంపుల్స్ చెప్పాడు, మరి అనేకమైన ప్రవచనాలు చెప్పాడు, ప్రవక్తలు చెప్పిన మాటలు కూడా గుర్తు చేశాడు శిష్యులకి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఇస్రాయేల్ జనాంగాన్ని కూడా ఆయన తెలియజేసినటువంటి సంగతులు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అయితే ఈ సమయంలో ప్రియులారా, ప్రభు యొక్క రెండవ రాకడను గురించి పాత నిబంధన భక్తులు ప్రవచనాలు ఏం చెప్తూ ఉన్నాయి అని మనం ఆలోచిస్తే, మొట్టమొదటి ప్రవచనము ప్రవక్త మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనంలో ఈ మాటలు మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. మలాకీ 4:5 ఏమంటున్నాడో ఒక మాట చూద్దామండి. యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపే, యెహోవా నియమించిన ఆ భయంకరమైనటువంటి దినము రాకమునుపే అంటూ మలాకీ ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన వస్తానంటున్నాడు. ఆయన రెండవ రాకడలో జరిగే సంభవాలు ఎలా ఉంటాయి, ఇది ఎవరికి సంబంధించింది, ఇశ్రాయేలీలకు సంబంధించిందా, అన్యులమైన రక్షించబడిన మనకు సంబంధించిందా, అనేకమైనటువంటి అంశాలు. ఇది చాలా చాలా వ్యాక్స్ సబ్జెక్ట్ అండి. అయితే మనం క్లుప్తంగా ప్రతి వారము కొంచెం కొంచెము దీని గురించి ధ్యానం చేద్దాం. ఎందుకంటే భౌగోళిక పరిస్థితులు మనం గమనించినప్పుడు 57 దేశాలు అనగా ఇరాన్, ఇరాక్, మరి ఆ యొక్క ముస్లిం కంట్రీస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మరి ఇజ్రాయెల్ దేశము మరి పటంలో లేకుండా చేయాలి, భూమి మీద ఉండకుండా చేయాలి అని వాళ్ళు ఒక కూడికగా చేరి వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలా అనేకమైనటువంటి వాళ్ళు ఇజ్రాయెల్ దేశం భూమి మీద ఉండకూడదు, దాన్ని తుడిచిపెట్టాలి, వాళ్ళంటే మనకు మొదటి నుంచి మనకు పడట్లేదు. ఎందుకో తెలుసా ప్రియులారా, ఈ ఇజ్రాయెల్ దేశం చుట్టూ ఉన్నటువంటి, ఇప్పుడే కాదండి, పాత నిబంధనలు మనం గమనించినప్పుడు ఆ రోజు దావీదు పీరియడ్లు అయితేనేమి, సొలొమోను పీరియడ్లు అయితేనేమి, యూదా రాజులు ఇజ్రాయెల్ రాజుల పీరియడ్లు అయితేనేమి, చుట్టుప్రక్కల ఉన్నటువంటి అన్ని రాజ్యాలు ఇజ్రాయెల్ దేశం మీద దండెత్తి రావటము, వాళ్ళను నాశనం చేయటము, మరి దానియేలు పీరియడ్లో, ఎస్తేరమ్మ పీరియడ్లో వాళ్ళు బానిసలుగా వేరే వేరే దేశాలకు వెళ్ళిపోయినట్టుగా మనము పాత నిబంధనలోనే మనం చూస్తూ ఉన్నాం. మరి కాబట్టి అదే రీతిగా మనము ఇక్కడ యేసు ప్రభు యొక్క మరి ఆ యొక్క పట్టణమైన సీయోను పట్టణమని, యెరూషలేం పట్టణమని, దావీదు పట్టణమని, ఇట్లా అనేకమైన పేర్లు యెరూషలేం పట్టణానికి ఉన్నాయి. దీనికి 1948లో దీనికి స్వతంత్రం వచ్చినట్టుగా భౌగోళికంగా మనం చూడగలం. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు మనం గమనించినప్పుడు ప్రియులారా, అక్కడ త్రవ్వకాల్లో అనేకమైనటువంటి బయటపడుతూ ఉన్నాయి. అవి బైబిల్కు అనుబంధంగా బైబిల్లో చెప్పినటువంటి అంశాలుగా మనం గుర్తించవచ్చు. కాబట్టి ప్రభు యొక్క రెండవ రాకడలో ప్రవచించినటువంటి ప్రవక్తల ప్రవచనాలలో మలాకీ గ్రంథము 4వ అధ్యాయం 5వ వచనం, అలాగే జెఫన్యా కూడా మరి ఆయన రెండవ రాకడను గురించి మాట్లాడుతూ జెఫన్యా గ్రంథము మనం చూసినప్పుడు 1వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు యొక్క రెండవ రాకడను గురించి జెఫన్యా ప్రవక్త, వీళ్ళందరూ జకరియా, హగ్గయి, మరి వీళ్ళందరూ ప్రభు యొక్క రెండవ రాకడను గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇప్పుడే మీకు చెప్పాను, ఆ రెండవ రాకడ అనేటువంటిది చాలా పెద్ద సబ్జెక్టు. మరి 568 రెఫరెన్స్లు కలిగి ఉంటే అది కేవలం 260 అధ్యాయాల్లో 318 పర్యాయాలు కొత్త నిబంధనలోనే ప్రభు యొక్క రెండవ రాకడను గురించి రాయబడింది ఉంది అంటే ప్రభు యొక్క రెండవ రాకడ ఎంత సమీపంగా ఉందో మనం ఆలోచించాలి. అలాగే నేను రెఫరెన్స్లన్నీ చెప్పడానికి కుదరదు, కానీ యెషయా గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనము, మత్తయి సువార్త 26:64 వచనము, లూకా సువార్త 21:27 వచనాల్లో ప్రభు యొక్క రెండవ రాకడ చాలా చాలా వివరంగా విపులీకరించబడింది. కాబట్టి ప్రియులారా, మనం క్రైస్తవులుగా, క్రైస్తవ కుటుంబాలుగా, క్రైస్తవ సంఘాలుగా మనము రక్షించబడ్డాం. మరి సిద్ధపాటు కలిగి ఉన్నావా? నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ ప్రక్కనున్న అన్యుల కొరకు ప్రార్థిస్తున్నావా? అలాగే నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నావా? మనం నివసిస్తూ జీవిస్తున్న ఈ మన భారతదేశం రక్షించబడాలి, ప్రభు యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలి అనేటువంటి విధంగా, అలాగే యెరూషలేము పట్టణాన్ని ప్రేమిస్తూ దాని కొరకు మనం కన్నీటితో ప్రార్థన చేయాలి. అనేకులు భక్తులు, ప్రవక్తలు ఇండియాకు వచ్చి యేసు ప్రభువును ప్రకటించి పరిశుద్ధ గ్రంథాన్ని ప్రింట్ చేసి దీనికి మనకు బెస్ట్ ఎగ్జాంపుల్, మనకు అనేకమైనటువంటి భక్తులు, ప్రవక్తలు మరి మన దేశానికి వచ్చి అనేకమైన కష్టాలు పడి పరిశుద్ధ గ్రంథాన్ని ఈరోజు మన చేతుల్లో పెట్టారు. మరి దాన్ని మనము ధ్యానం చేస్తున్నామా? ఇతరులకు ప్రకటిస్తున్నామా? ప్రభుయే దేవుడని, ఆయన యొక్క రెండవ రాకడలో సిద్ధపడండి, మారు మనసు పొందండి అని నీ బాధ్యత, నీ బాధ్యత, నీ బాధ్యత అనేది నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ప్రియులారా, లేచామా, వండుకున్నామా, తిన్నామా, ఉద్యోగానికి వెళ్ళామా, రాత్రి అయిందా, ఇంటికి వచ్చామా, పండుకున్నామా, కాసేపు టీవీ చూసి నిద్రపోయామా, మళ్ళీ పొద్దున్నే లేచామా, ఇది క్రైస్తవ్యము కానే కాదు. You must, నువ్వు ఖచ్చితంగా ఒక ఆత్మకైనా సువార్త చెప్పాల్సిందే, ప్రకటించవలసిందే. బాపట్ల శ్రీదేవమ్మ గారు, మరి నిక్ అనేటువంటి ఆస్ట్రేలియా మరి పౌరసత్వం కలిగినటువంటి వాళ్ళు, వీళ్ళు అవయవాలు లేకపోయినప్పటికీ కూడా మరి వారు దేవుని సేవలో మరి వాళ్ళ యొక్క జీవితాలు పణంగా పెట్టి వాళ్ళు అనేకులకు సువార్త చెప్పి ఈ రోజున మరి ఇంకా ఈ మాత్రమైన మరి యేసు ప్రభు యొక్క సువార్త ముందుకు వెళ్తూ ఉంది అంటే అటువంటి వారి యొక్క భక్తుల యొక్క మరణము, వాళ్ళ యొక్క ప్రయాస, వాళ్ళ యొక్క మరి వాళ్ళలో మండినటువంటి ఆ మంట అనేకులను వెలిగించినట్టుగా, అనేక దేశాలను వెలిగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మన దేశానికి వచ్చినటువంటి మరి మదర్ తెరీసమ్మ గారు అయితేనేమి, మరి ఆమె కూడా అనేక మందికి సువార్తను నోటి ద్వారా చెప్పలేదు, కానీ తన క్రియల ద్వారా ఆమె సువార్తను ప్రకటించి ప్రభువును ప్రత్యక్షపరచదు. మరి ఈ రోజున నువ్వు చేసే ఉద్యోగాలలో, నువ్వు ఉండేటువంటి ఇంటి ప్రక్కన నీ క్రియల ద్వారా, మాట ద్వారా, చూపు ద్వారా, నడక ద్వారా యేసు ప్రభు ప్రత్యక్షపరచబడుతున్నాడా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క రెండవ రాకడ చాలా చాలా సమీపంగా ఉంది. కాబట్టి ప్రియులారా, 72 గంటల్లో యెరూషలేము కట్టబడుతుందని చెప్తూ ఉన్నారు. అది కట్టబడుతూ ఉండగా ప్రభు మధ్యాకాశంలోకి రావటము, క్రీస్తు విరోధి బయలుపరచబడటము, మూడవ ప్రపంచ యుద్ధము మొదలవటము. మీరు అనుకోవచ్చు, ఇవన్నీ ఏకకాలంలో జరుగుతాయా? ఏకకాలంలో సృష్టి యావత్తును చేసినటువంటి దేవుడికి ఇది చేయటము ఆయనకేమీ అసాధ్యమా? కాబట్టి గుర్తుంచుకో, సిద్ధపడు, అనేకులను సిద్ధపరచు. నువ్వు మరణం నుంచి, నిర్లక్ష్యం నుంచి, అవిధేయత నుంచి, ఇది నాకెందుకులే, ఇది నేను చేసే పని కాదని నువ్వు అనుకుంటూ ఉంటే నువ్వు క్రైస్తవురాలు కాదు, క్రైస్తవుడు అంతకంటే కాదు. కాబట్టి ప్రియులారా, వాక్యం వింటున్న ప్రియులారా, త్వరగా లే, ప్రభువును ప్రకటించు, అనేకులు సిద్ధపరచు, నువ్వు సిద్ధపడు. ప్రభు మీ కుటుంబాలను, మీ బిడ్డలను ప్రభు రాకడ కొరకు సిద్ధపరచును కనుగాక. ఆమేన్. Thank you.